ఓం నమో వెంకటేశాయ. స్వామియే శరణం అయ్యప్ప. శబరిమల మకరజ్యోతి అయ్యప్పస్వామి వారి మాల మాలధారణ మండల దీక్ష గత నలభై నలభై ఐదు సంవత్సరాలుగా మొత్తం భారతదేశాన్ని, ప్రత్యేకించి ఆంధ్రదేశాన్ని ఉర్రూ ఉర్రూతులుపుతున్నటువంటి ఒక ఆధ్యాత్మిక ప్రభంజనం, ఒక హిందూ ఉప్పెన లాంటిది ఇది. హిందూ సమాజం దేవాలయం పట్ల, భక్తి పట్ల కొద్దిగా కినుక వహించిన సమయంలో లేదా కొద్దిగా అంతరం వచ్చిన సమయంలో దాన్ని పూర్తి చేయటానికి అన్నట్టుగా కులాలకు, ప్రాంతాలకు అతీతంగా అన్ని సామాజిక వర్గాలను కలుపుతూ హిందూ సమాజంలో అంతర్గతంగా ఉన్నటువంటి తనను తాను సంస్కరించుకునేటువంటి, సరిచేసుకునేటువంటి, ముందుకు తీసుకువెళ్ళేటువంటి ఒక అలవాటు కారణంగా ఈ అయ్యప్ప మాల ధారణ అనేటువంటిది చాలా గొప్ప మార్పు హిందూ సమాజంలో తీసుకొచ్చింది అనేటువంటిది సత్యమైన విషయం. ఈ సంవత్సరం తండోపతండాలుగా లక్షలాది మంది అయ్యప్ప మాల ధారణ వేసి ఉండడం, వాళ్ళు అందరూ కూడా శబరిమలకు వెళ్ళడం తటస్థిస్తూ ఉన్నది. ఆ కారణంగా అక్కడ విపరీతమైన రద్దీ ఏర్పడుతూ ఉంది, విపరీతమైన తొక్కిసలాట జరుగుతోంది. అక్కడ ఉన్న ప్రభుత్వం కొంత హిందూ వ్యతిరేకమైనటువంటి ఆలోచన కలిగినటువంటిది కావటం, ఎంతోకాలం వాళ్ళు పట్టించుకున్నా కూడా దీనిని సరిచేసేటువంటి స్థితిని దాటిపోయి ఇంకా ఎక్కువ మంది ఎక్కువ మంది భక్తులు రావటాన్ని మనం చూస్తూ ఉన్నాం. గతంలో ఎన్నడూ కూడా ఇంత భక్త సందోహం అక్కడ గుమికూడలేదు అన్నది మనకు అందుతున్నటువంటి వార్తలు. ఈ సందర్భంగా కొంతమంది ఈ తొక్కిసలాట ఉన్న సమయంలో అక్కడికి వెళ్ళి అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటూ కూడా గమ్యం చేరి చిట్ట చివరికి స్వామివారి దర్శనం చేసుకొచ్చిన భక్తులు కొంతమంది, వాళ్ళతోటి కలిసి మాట్లాడినప్పుడు వాళ్ళు వ్యక్తం చేసినటువంటి అభిప్రాయము అందరి ముందు ఉంచేటువంటి ప్రయత్నం.
గతంలో వాస్తవానికి నలభై ఏళ్ల క్రితం కేవలం ఈ ధనుర్మాసంలో మాత్రమే దేవాలయం తెరిచి ఉండటం, భక్తులందరికీ ఈ మండల దీక్ష నలభై ఒక్క రోజుల పాటు ఎవరు మండలం దీక్ష పాటిస్తున్నారో వాళ్ళు మాత్రమే మకర జ్యోతికి వెళ్ళటం, దర్శనం చేసుకురావటం అనేది ఉండేది. ఆ తర్వాత మండల దీక్షలో కూడా చాలా మార్పులు చోటు చేసుకున్నాయి. ఇరవై రోజులు మాల వేసుకునేవాళ్ళు, పదకొండు రోజులు మాల వేసుకునేవాళ్ళు, మూడు రోజులు మాల వేసుకునేవాళ్ళు, ఇలా కూడా ధారణ చేసి వెళ్ళేటువంటి భక్తుల సంఖ్య కూడా ఇబ్బడి ముబ్బడిగా పెరిగింది. కాబట్టి వీళ్ళందరూ కూడా అలా వస్తూ ఉన్నారు. కాబట్టి కార్తీక మాసం నుంచి కూడా దర్శనం ప్రారంభం అయిపోయింది. కాబట్టి ఇప్పుడంతా కూడా ఇప్పుడు ఇప్పుడే తొక్కిసలాట మనం చూస్తున్నాం. పూర్వంలాగా కేవలం మకర జ్యోతి దర్శనానికి ఇంతమంది పోవడం అయితే అది అసంభవమైన విషయం, అది సాధ్యం కాదు. అందువల్ల ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇదిగో ఇప్పుడు దాదాపు రెండు నెలలు మూడు నెలలు ముందు నుంచి ఈ దర్శనం చేస్తూ ఉన్నారు. కాబట్టి దేవాలయము, దేవాలయ వ్యవస్థ, భక్తులు, భక్తి ఇవన్నీ కూడా భక్తులకు వీలైనంత వెసులుబాటు కలిగించే పద్ధతిలోనే ఉన్నాయి. దేవాలయం చెప్పినట్టుగా వినే స్థితిలో సమాజం లేదు కాబట్టి సమాజానికి అనుగుణమైన పద్ధతిలోనే దేవాలయాన్ని మలుచుకోవటం ఈరోజు మన ముందున్నటువంటి అవకాశం. అందుకని మీరు ఫలానా అప్పుడే రండి అంటే వినే స్థితి దాటిపోయింది సమాజం. వాళ్ళు వచ్చేస్తున్నారు తండోపతండాలుగా. అందువల్ల శబరిమల దేవాలయాన్ని కూడా దర్శనార్థం మూడు వందల అరవై ఐదు రోజులు తెరిచిపెట్టగలమా? దర్శనం ఇవ్వగలమా? ఎప్పటికప్పుడు వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా దర్శనం చేయించి పంపించగలమా? తిరుమల లాగానే, శ్రీశైలం లాగానే కేవలం మండల దీక్ష తీసుకున్నటువంటి వాళ్ళు మాత్రమే మకర జ్యోతికి వెళ్ళేటట్టుగా, అది కూడా పూర్తిగా అయ్యప్పమాల సంబంధించినటువంటి నియమాలు. ఈరోజు రేపు అందరూ చొక్కాలు కుట్టించుకుని వేసుకుంటున్నారు, ప్యాంట్లు వేసుకుంటున్నారు, ఇంట్లోనే భోజనం చేస్తున్నారు. కొంత కొంత పరిస్థితులను బట్టి అలాంటి వెసులుబాటు కొంత చేసుకున్నారు, విమర్శించటం లేదు. కానీ అలా కాకుండా పూర్తిగా ఇంటి నుంచి దూరంగా ఉండి వాళ్ళే స్వయంపాకంగా వండుకుని ఏకభుక్తంగా ఉంటూ అలా కఠినమైన నియమాలు పాటించేటువంటి వాళ్ళను మాత్రము మకర జ్యోతికి అనుమతిస్తూ మిగతా వాళ్ళందరినీ మిగతా రోజుల్లో, ఇంతకుముందు తిరుమల దేవాలయాన్ని దర్శనానికి పోతే చేతికి కంకణం వేసేవాళ్ళు. అలా టీటీడీ వాళ్ళ సహకారం కానీ ఇతరత్ర సహకారం కానీ తీసుకుని అయ్యప్ప దేవస్వం బోర్డు వాళ్ళు నాలుగైదు రాష్ట్రాల్లో వాళ్ళ కేంద్రాలు నెలకొల్పి ముందుగానే కంకణం వేయటం, ఆ సమయానికి తేదీకి వచ్చేటట్టుగా ఏర్పాటు చేసుకోవటం, ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో చేయవలసినటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి భక్తి భక్తి మార్గంలో ఉండేటువంటి పద్ధతి, ఆ విధంగా దీక్షాధారులు కావటం అనేటువంటిది భక్తులు వాళ్ళంతట వాళ్ళుగా స్వచ్ఛందంగా వాళ్ళు ఆచరించుకుంటూ వస్తూ ఉన్నారు. హిందూ సమాజానికి ఎంతో మేలైనది ఇది, ఎంతో బలాన్ని చేకూర్చేటువంటి విషయం. అదేవిధంగా హిందూ సమాజంలో చాలా జాగృతి వస్తూ ఉన్నది. దేవుడి పట్ల, ఆధ్యాత్మిక మార్గం పట్ల చాలా అవగాహన పెరుగుతూ ఉన్నది వేగంగా. కాబట్టి మారుతున్న పరిస్థితులను బట్టి భగవంతుడే వైకుంఠం నుంచో కైలాసం నుంచో భక్తులను ఉద్ధరించడానికి భూమి మీదకి తరలి వచ్చిన తర్వాత, ఇక్కడ వాళ్ళ అర్చామూర్తులుగా వెలసిన తర్వాత మనము నియమ నిబంధనల పేరుతోటి భక్తులకు దేవాలయాన్ని మరింత దగ్గర చేసే ప్రయత్నం చేస్తాం తప్ప దూరం కాకుండా ఉండే పద్ధతిలో ఈ వ్యవస్థలో మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఉంది. కాబట్టి భక్తుల కోరిక కూడా ఏమిటంటే పూర్తిగా సంవత్సరం అంతా కూడా దేవాలయ దర్శనం చేసుకునేటువంటి అవకాశం ఏమైనా ఉందా, దానికి ఏమిటి ఇబ్బందులు, వాటిని అధిగమించేది ఎట్లా, అక్కడ ఉండేటువంటి అర్చక స్వాములు కావచ్చు, ఆగమశాస్త్ర పండితులు కావచ్చు, ఆ అయ్యప్ప స్వామి దేవాలయానికి సంబంధించిన వ్యవస్థలు ఏమున్నాయో వాళ్ళు కూర్చుని ఆలోచన చేసి తగిన మార్పులు చేర్పులు చేసినట్టయితే భక్తకోటికి చాలా అనుకూలమవుతుంది. ఈ ఒత్తిడి కానీ, ఇబ్బందులు కానీ, ఈ అనేక రకాలైనటువంటి వ్యాఖ్యానాలు కానీ ఇవన్నీ కూడా రాకుండా ఉంటాయనే ఉద్దేశము భక్తులు వ్యక్తం చేస్తూ ఉన్నారు. మన మనసు కూడా అదే అనిపిస్తున్నది. ఈ మార్పులు వస్తాయని మనందరూ ఎదురు చూద్దాం, స్వాగతిద్దాం. స్వామియే శరణం అయ్యప్ప.